హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం స్పెషల్ ప్రసాదం అండి, ravva appalu. తక్కువ టైంలో పండక్కి నైవేద్యంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు క్విక్గా చేసుకునే రెసిపీ అండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని అందులో ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. రవ్వ పంచదార సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. రవ్వను ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. రవ్వ పంచదారని స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకున్నాక అర టీ స్పూన్ యాలకుల పొడి, అర టీ స్పూన్ నెయ్యి వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి.
కప్పున్నర వాటర్ వేసుకొని
వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యాక ఇందులోకి ఇందాక మిక్స్ చేసుకున్న రవ్వ పంచదారను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఉండలు లేకుండా గరిటతో కలుపుతూ వేసుకోవాలి. రవ్వ వేసుకున్నాక గట్టిగా పిండి ముద్ద అయ్యేంత వరకు రవ్వను ఉడికించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు అంటిపోతుంది. జారుగా అస్సలు ఉండకూడదండి. గట్టిగా అయినంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ రవ్వ గట్టిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారాక బాగా చేత్తో ఒత్తుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా బాగా పిండిని కలుపుకోవాలి. చేతికి నెయ్యిని అప్లై చేసుకుని పిండి ముద్దలోంచి కొంచెం కొంచెంగా తీసుకుని రౌండ్ బాల్లా చేసుకుని గారెల్లాగా ఒత్తుకోవాలి. ఇలా రవ్వ ముద్ద ఎంత గట్టిగా ఉంటే appalu అంత బాగా వస్తాయి, లేదంటే ఆయిల్లో వేయగానే విరిగిపోతాయి, నూనెను ఎక్కువ పీల్చేస్తాయి. ఇప్పుడు పిండి అంతటిని అప్పాల్లా ఒత్తుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్యాన్కి సరిపడా appalu వేసుకొని అలా ఒక 2 మినిట్స్ వదిలేయండి కదపకుండా. appalu సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి స్లోగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 మినిట్స్ అయ్యాక తిప్పుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా ఫ్రై అయిన అప్పాలను ఆయిల్ ఎక్కువగా ఉంటే అట్లకాడతో ఇలా ప్రెస్ చేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ప్లేట్లోకి వేసుకొని దేవునికి నైవేద్యంగా సమర్పించండి. అంతేనండి, బయట క్రిస్పీగా లోపల టేస్టీగా రవ్వప్పాలు రెడీ అయిపోయాయి. ఈ శ్రావణ మాసంలో క్విక్గా ఈజీగా చేసుకునే ప్రసాదం రెసిపీ అండి. ఈసారి ఈ ప్రసాదం రెసిపీని ఇలా ట్రై చేయండి, టైం కూడా సేవ్ అవుతుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ ప్రసాదం. ఈ టేస్టీ రవ్వ అప్పాలను మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.